Hello friends, welcome back to my channel. ఇదైతే వచ్చేసి మాకు కొత్త క్వార్టర్ వచ్చింది. అంటే ఆల్రెడీ ఫస్ట్ క్వార్టర్ ఉంది, కానీ అది ఏ టైప్ చిన్నగా ఉంటుంది. ఇది వచ్చేసి డబల్ బెడ్రూము. ఈరోజే వచ్చి మొత్తం అంతా దులిపేసాము. ఇగో మా హస్బెండ్ బయట వాళ్ళతో ఎందుకని చెప్పేసి అయితే అగో పెయింటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఏషియన్ పెయింట్ కలుపుతున్నారు. మేమిద్దరము ఎంత టైంకి వేస్తామో చూద్దాం. ఇప్పుడైతే ఆల్రెడీ వచ్చేసి నైన్ థర్టీ అట్లా అవుతుంది. చూద్దాం ఎంత టైంకి అయిపోతాం. పెయింటింగ్ అయితే మొత్తం అయితే కలుపుతున్నాం. డిస్టెంపర్ అది ప్రజెంట్ అయితే ఇట్లుంది చూడండి. ఖాళీ హోమ్ టూర్, కిచెన్, అటొక బాల్కనీ, ఇదొక హాల్, ఇదొక హాల్, మళ్ళీ అక్కడ ఒక బాల్కనీ, ఇది ముందు రూము ఎంట్రన్స్ అది. ఇది వచ్చేసి ఇక ఇదొక బెడ్రూము, మళ్ళీ ఇటు వచ్చేసి ఇటు వచ్చేసి వాష్రూమ్స్, బేషన్, ఇది ఒక చిన్న మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మొత్తానికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఫస్ట్ మేము ఇప్పుడు ఉన్నదైతే ఏ టైపు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్.
మొత్తానికి పెయింటింగ్ అయితే స్టార్ట్ చేసామండి ఇద్దరం కలిసేసి అయితే. చూద్దాం ఏ టైం అవుతుందో అనేసి అయితే అనుకున్నాము. ఫస్ట్ అయితే మా హస్బెండ్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే దేవుడి రూమ్ నుంచి స్టార్ట్ చేసాము. దేవుడి రూమ్ అంటే సపరేట్గా ఏం లేదు, ఒక కబోర్డ్ ఇచ్చారు. ఆ రూమ్ నుంచి అయితే మొత్తానికైతే మేము స్టార్ట్ చేసాము.
మొత్తానికి రెండు రూమ్ మూడు రూములు అయిపోయినాయి. హాల్కి వచ్చేసినాం. ఒకసారి ఇటు చూడు, ఓయ్ కష్టపడుతున్నాం ఇద్దరం. ప్రజెంట్ అయితే లెవెన్ ఫార్టీ త్రీ అవుతుంది. చూద్దాం ఇంకెంత టైం అవుతుందో. కంప్లీట్ అయిందా?
అయిపోయింది.
టైం ఎంత అవుతుంది తెలుసా? టైం ఎంత అవుతుంది తెలుసా నీకు? టూ అవుతుంది.
కడేసిపోతే అయిపోతుంది కదా.
టూ వరకు కంప్లీట్ అయింది మొత్తానికి. మన అవతారం అయితే సూపర్గా ఉంది అసలు. అసలైన పెయింటర్స్ లాగా ఉన్నది మన అవతారాలు.
మొత్తానికి అలా సక్సెస్ఫుల్గా అయితే మా పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇద్దరం కలిసి అయితే కంప్లీట్ చేసామండి. యాక్చువల్గా బయట వాళ్ళకి ఇద్దామనుకున్నాం, వాళ్ళు టైం టేకింగ్ అన్నారు. బట్ మాకు కూడా క్వార్టర్ కూడా తొందరగా ఖాళీ చేయమనేసి అన్నారు. అంటే చిన్న క్వార్టర్ నుంచి సింగిల్ బెడ్రూమ్ క్వార్టర్ నుంచి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్కి వెళ్ళిపోవాలి. సో that అందుకని చెప్పేసి అయితే తొందరగా ఖాళీ చేయమన్నారని మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మేమే చేసేసుకున్నాము. ఇంకా తీసుకొచ్చేసి
ఫైనల్గా మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి టూ అవుతుందండి. టూ వరకు వరకు అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే నైన్ థర్టీ అట్లా స్టార్ట్ చేసాము. చూడండి మొత్తం అయితే మీరు బాల్కనీ కూడా అయిపోయింది.
హాల్ రెండు అయిపోయాయి, కిచెన్ కూడా అయిపోయింది, అటు బాల్కనీ అయిపోయింది, ఇంకా మొత్తం బెడ్రూమ్ కూడా బెడ్రూమ్ దగ్గర కూడా మొత్తం అంతా అయిపోయింది. కబోర్డ్స్లలో ఇట్లా రెండు బెడ్రూమ్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం అంతా కబోర్డ్స్లలో కూడా వేస్తున్నాము, ఇద్దరం కలిపేసి వేసేసుకున్నాము. ఒక వాష్రూమ్ అయిపోయింది, ఇంకో వాష్రూమ్ వేస్తున్నారు మా హస్బెండ్ లోపల. ఇది ఒక్కటి వేస్తే మొత్తం అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఫైనల్ కంప్లీట్ అయిపోయి ప్రజెంట్ ఉన్న ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే టూ థర్టీ సంథింగ్ అట్లా అయిపోయింది టైం అయితే. ఇంకా అప్పుడు స్నానం చేసేసి అయితే అప్పుడు పడుకున్నాము. ఇంకా ఇదైతే వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే నేను వెళ్ళేసరికి మా హస్బెండ్ వెళ్ళేసి మొత్తం అంతా కింద పడిపోద్ది కదా డిస్టెంబర్ అంతా, అదంతా క్లీన్ చేసి సర్ఫ్ వేసి అయితే మొత్తం అంతా అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంకా నేను కూడా వెళ్ళి మొత్తం అయితే క్లీన్ చేసా. ఇద్దరం కలిసి అట్లా మొత్తం అయితే ఇద్దరం కలిసి క్లీన్ చేస్తాం. అదిగో చూస్తున్నారు కదా, పైప్ వేసేసి ఇంకా వాటర్ పట్టేసాను. మా హస్బెండ్ అయితే వైపర్తో క్లీన్ చేస్తున్నారు. నెక్స్ట్ నేను ఇంకో రూము అట్లా ఇద్దరం కలిసి మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా ఇల్లుగా క్లీన్ అండ్ గ్రీన్గా చేసుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి అయితే మొత్తం ఇంకా ఫస్ట్ అయితే కబోర్డ్స్ స్టార్ట్ చేసాము. బట్టలు అవి అట్లా కబోర్డ్ అన్నీ స్టార్ట్ చేసి నెమ్మది నెమ్మదిగా మొత్తం అంతా సర్దేసుకున్నాము. ఇదైతే ఇంకా ఫస్ట్ వచ్చినాక ఎలాగో ఉంటుంది కదండి, మేమైతే దీపం పెట్టకూడదు, ఎందుకంటే మా మామయ్య గారు చనిపోయారు కదా. సో అందుకని చెప్పేసి అయితే నార్మల్గా ఇంట్లో అంతా శుద్ధి చేసుకొని ఇంకా పసుపు అట్లా పెట్టేసుకొని ఇంకా పాలైతే పొంగిద్దామనేసి అయితే స్టార్ట్ చేశానండి. అలా అయితే మా పాలు సక్సెస్ఫుల్గా మంచిగా నెమ్మదిగా ఇంట్లో వరకు అయితే చేసుకున్నాను. అలా పాలు పొంగిచ్చేసి స్వీటు చేసుకున్నాను.
పరమాన్నం చేస్తాను.
దేనికి?
కొత్తింట్లోకి వచ్చినాం కదా, పాలు పొంగిచ్చినాం కదా, ఫస్ట్ స్వీట్ చేయాలి, అందుకే బెల్లం చేస్తున్నా.
ఆహా. చూసారు కదండి, ఇంకైతే పాలు పొంగిచ్చేసి మొత్తానికి అయితే సర్దేసుకున్నాము. ఫుల్ హోమ్ టూర్ అయితే త్వరలోనే మీకు అప్డేట్ చేస్తానండి. Bye friends, do subscribe my channel.